ఈ అవకాశం ఇచ్చిన దైవజనుడికి నా వందనములు. యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఐదో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమస్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు నేను దప్పుకొనుచున్నాననెను. మీరు కూడా నాతో చెప్పండి, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నాననెను. మరి కొద్ది నిమిషాల్లో యేసు ప్రభు చనిపోతాడు, ఇంకెక్కువ సమయం లేదు. ఇక ఐదవ మాట దగ్గరకు వచ్చేసాం. ఆరవ మాట ఏడవ మాట ఆల్మోస్ట్ వెంట వెంటనే పలికేసి తన ప్రాణాన్ని అప్పగించేస్తాడు. ఆ సమయంలో యేసు ప్రభు నాకు దప్పిక అవుతుంది అని చెప్పడంలో ఆంతర్యం ఏంటి, అర్థం ఏంటి, ఎందుకు ఆయన ఆ మాట పలికారు? ఆయనకి ఆ సమయంలో కూడా దప్పికైతే ఎవరైనా వచ్చి దాహం ఇచ్చేస్తే ఇంకాసేపు బ్రతికేద్దామనా దేవుడి ఆలోచన? ఇంకాసేపు ఆ శిలువ మీద బ్రతికి ఉందామనా ఆయన ఆలోచన? ఆయన ఏ సమయంలో చనిపోబోతున్నాడో ఆయనకి తెలుసు. యెరూషలేము దేవాలయంలో చివరి పాస్కా గొర్రెపిల్ల మధ్యాహ్నం 3 గంటలకి, కరెక్ట్గా మధ్యాహ్నం 3 గంటలకి వధించబడిద్ది. ఆ సమయంలో యేసుప్రభు తన ప్రాణాలను విడిచిపెట్టబోతుంటే ఆ సమయంలో యేసుప్రభు నాకు దప్పిక అవుతుంది అని ఎందుకు పలికాడు? ఎవరైనా ఆయనకి దాహాన్ని ఇస్తే అది త్రాగి బ్రతికి ఉందామని కాదు, కానీ ఆయన మనసులో ఏదో ఆలోచన, ఏదో ఒక ఉద్దేశం ఉంది. అందును బట్టే శిలువ మీద యేసు పలికిన మాటలలో ఐదవ మాటగా నాకు దాహమవుతుంది అని యేసు ప్రభు పలికాడు. లేఖనము నెరవేరినట్లు అనే మాట యోహాను గారు రాశారు. అంటే లేఖనాల్లో ఎక్కడో ఉందంట. యేసు ప్రభు గారు ఈ మాట పలుకుతారని లేఖనాల్లో ఎక్కడో రాయబడింది. ఈ మాటను దేవుడు శిలువ మీద ఉచ్చరిస్తాడని అది నెరవేరినట్లుగా యేసు ప్రభు పలికి ఉన్నాడు, నేను దప్పికొని ఉన్నానని. ఎక్కడ ఉంది? లేఖనాల్లో ఆలోచిస్తే ఒక చోట ప్రభువారు దప్పికొని ఉన్నారని మనం చూడొచ్చు. కీర్తనలు 69:21వ వచనము. కీర్తనలు 69:21వ వచనము. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరుకను త్రాగనిచ్చిరి. దీనిని ఏమంటారు? మెస్సనిక్ సామ్ అని అంటారు. ఇందులో కూడా చాలా ప్రవచనాల్లో యేసు ప్రభువులో నెరవేర్చబోతున్నాయి. దావీదు రాసిన కీర్తనలో 22 మరియు 69 యేసు ప్రభు వారు శిలువ మరణాన్ని గూర్చిన అనేక విషయాలు ముందుగానే ప్రవచింపబడ్డాయి. నాకు దప్పి అయినప్పుడు చిరుకను త్రాగనిచ్చిరి, నాకు చేదును త్రాగనిచ్చారు అని యేసుప్రభు వారు శిలువ మీద పలుకుచున్నారు. లేఖనము నెరవేర్చాలి అనే మాట ప్రభువులో ఎంత బలంగా ఉందో ఆలోచించండి. ఆయన ఈ లోకానికి కన్యగర్భంలో వస్తాడు అనే ఈ లేఖనాల్లో ఉంది. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు జ్ఞానులు ఆయన సందర్శిస్తారు అనేది లేఖనాల్లో మనం చూస్తాం.
ఆయన అద్భుతమైన బోధలు చేస్తారని ఇంతకు ముందే లేఖనాల్లో ప్రవచింపబడింది. ఆయన శిలువ మరణం స్వచ్ఛంగా యేసు ప్రభువు వారు శిలువ మీద చనిపోతారని అంత మాత్రం కాకుండా ఆయన మరణాన్ని జయించి తిరిగి లేస్తాడని అనేక ప్రవచనాల్లో బైబిల్లో మనం చూస్తున్నాం. అనగా యేసుక్రీస్తు వారి తపన ఏంటంటే లేఖనము నెరవేర్చాలి అని, ప్రభు వారి మాట నెరవేర్చబడాలనే తపన నేను దప్పికొనుచున్నాను అని యేసు ప్రభు వారు పలికారు. లేఖనము పట్ల వారికి ఉన్న ఆశ, కోరిక మనం గమనించాలి. నాకు దప్పి అయినప్పుడు వారు చిరుకను త్రాగనిచ్చిరి. యేసు ప్రభు వారు దప్పికొనుచున్నారు అన్న విషయంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే సాగరికంగా మనం చూసినా యేసు ప్రభు వారు అతిశయోక్తి దప్పికలో ఉన్నారు. అంతకు ముందు రాత్రి గెత్సెమనే తోటలో యేసు ప్రభు వారిని పట్టుకున్న దగ్గర నుండి, తీర్పుల కోసం తిప్పిన దగ్గర నుండి అగంపత్ అనే స్థలంలో న్యాయపీఠం ఎదుట యేసుప్రభు వారికి శిలువ మరణం విధించబడుతుంది. అది ప్రకటించిన స్థలం దగ్గర నుంచి ఆయన భుజం మీద శిలువను మోసుకొని యెరూషలేము నగరంలో వీధులన్నీ తిప్పి తీసుకొని కల్వరి కొండ మీద యేసుప్రభువును శిలువ మీద మేకులతో వేలాడగొట్టిన తరువాత అప్పటి యేసు 6 గంటల పాటు వేలాడుతున్నారు. యేసుప్రభు చేతులు లాగిపెట్టి మేకులు కొడితే ఊపిరి తీసుకోవడానికి చాలా కష్టమవుతుంది అన్నమాట. మీరు ఎప్పుడైనా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక గంట సమయం పాటు చేతులు రెండు కనుక పైన పెట్టి ఉంచితే ఊపిరి తీసుకోవడం చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే లంగ్స్ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఊపిరి తీసుకోవడానికి యేసుప్రభు వారు ఆ బాధనంతా భరిస్తున్నారు. అంటే నాకు దాహం అవుతుంది అని చెప్పడంలో అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే అతి తీవ్రమైన శారీరక బాధకు ఆయన గురైనారు. దాని గురించి మాట్లాడితే ఆ కొరడాలు కొట్టే ఆ ప్రక్రియ ఎంత భయంకరంగా ఉంటుందంటే ఏ ఒక్కరూ తట్టుకోలేని పరిస్థితి. 39 కొరడా దెబ్బలు యేసుప్రభు వారిని కొట్టారు. ఎన్ని దెబ్బలు కొట్టారు? 39 కొరడా దెబ్బలు యేసుప్రభు వారిని కొట్టారు. ఒక్కొక్క దెబ్బ చరిత్రలో చెబుతారు, కొరడాలతో కొట్టబడిన వారు చాలామంది పిచ్చోళ్ళు అయ్యారంట. ఎందుకంటే తట్టుకోలేక కేకలు వేసి వేసి మతిస్థిమితం లేని పరిస్థితిలోకి చాలామంది వెళ్ళిపోయి ఉంటారు. ఎంతమంది ఆ కొరడాలతో కొట్టబడినప్పుడే ప్రాణాలు వదిలేస్తారు. ఎందుకంటే ఆ దెబ్బల్ని తట్టుకోలేక, అరవలేక, కేకలు వేయలేక దెబ్బలు తట్టుకొని చాలామంది అక్కడే ఆ కొరడాలతో కొట్టే భయంకరమైన ప్రాంతంలోనే ప్రాణాలు వదిలేసుకుంటారు. యేసుప్రభు వారిని సహసించారు. ఆ ముళ్ళ కిరీటం యేసుప్రభు వారు తల మీద పెట్టినప్పుడు ఆ బాధను దేవుడు భరించాడు. ఆయన శరీరంలో రక్తం అంతా కారిపోతుంది. ఆ సమయంలో నాకు దాహం అవుతుంది అని చెప్పడం అతిశయోక్తి ఏమి కాదు. కాకపోతే ఆ సందర్భంలో నాకు దాహం అవుతుంది అని చెప్పడంలో శారీరకమైన దప్పిక గురించి కాదు, ఎవరో వచ్చి నీళ్లు ఇస్తారనో కాదు, ఇస్తారనే ఆశతో నాకు దాహం అవుతుంది అని చెప్పడంలో యేసుప్రభు వారి అర్థం ఏమిటి? ఎవరి కోసం ఈ దాహం, ఎవరి కోసం ఈ తపన, ఆ అభిలాషను కలిగి ఉన్నాడు?
నశించిపోతున్న ఆత్మలను రక్షింపబడాలి అనే దప్పిక ఎవరిలో ఉంది? యేసయ్యలో ఉంది. అంత తీవ్రమైన బాధ భరిస్తుంది ఎవరి కోసం? మనిషి కోసం. మన కోసం ఆ భయంకరమైన శ్రమను అనుభవించాడు. మనందరి కోసం ఒక మనుషుడు చనిపోవుట ఒక ప్రయోజనకరం అన్నాడు. ఎందుకు దేవుడు మన కోసం చనిపోవాలంటే ఆయన బిడ్డలుగా మనం ఉండాలి అని, ఆయన ప్రతినిధులుగా మనం బ్రతకాలని ఆయన కోరిక. రక్షణ లేని వారు రక్షణ పొందాలని, రక్షణ పొందిన వారు రక్షణలోనే ఎదగాలని దేవుని ఆశ, కోరిక. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.